మిస్ప్రింట్స్ కింద వస్తాయి మనకి. ఫ్రెష్ మిక్స్ డ్యామేజ్ అనేది ఏమి ఉండదు.
హ్మ్.
సింగిల్ మిక్స్ లాట్ అనమాట అంతా కూడా మనకి. డ్యామేజ్ వస్తుంది నెక్ అనేది వరకు మనకి. కలర్ చార్ట్ కూడా చాలా బాగుంటుంది ఐటమ్ అయితే.
హ్మ్.
మన కాస్ట్ వచ్చేసేటప్పుడు 170 రూపీస్ పడుతుందండి.
ఓకే. 17. ఈ రోజు మనం Leelavathi cut pieces కి వచ్చేసాము. ఇది నెమలి బిల్డింగ్ సందులో ఉంటుందండి. పొట్టి స్వామి వీధి అంటారు. 1 టౌన్, విజయవాడ. ఇక్కడ సింగిల్ శారీ అయినా మనము పర్చేస్ చేయొచ్చు. అలాగే 1000 ఎబో కొన్న వాళ్ళకి కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. స్క్రీన్ మీద నెంబర్ కి కాంటాక్ట్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. చంటి గారు, ఈ రోజు కలెక్షన్ ఏంటండి?
ఇవన్నీ కూడా డోలా క్రష్ అండ్ ఐటమ్ ఇది. చాలా బాగుంది ఫ్యాన్సీ ఐటమ్ ఇదంతా కూడా మనకి. Catalogue designs single single mix అన్ని డిజైన్స్ అన్ని కూడా మనకి. ఈ ఫ్రెష్ వచ్చేసి మనకి 900 రూపాయలు అండి ఐటమ్ ఇది.
ఓకే.
ఇప్పుడు ఏంటంటే చిన్న మిస్ప్రింట్స్ కింద వస్తాయి మనకి. ఫ్రెష్ మిక్స్ డ్యామేజ్ అనేది ఏమి ఉండదు. సింగిల్ మిక్స్ లాట్ అనమాట అంతా కూడా మనకి. డ్యామేజ్ అయితే ఏముండదు. ఓపెన్ చేసి చెక్ చేసుకొని తీసుకోవచ్చు. చిన్న మిస్ప్రింట్ గానీ ఏమైనా ఉంటే ఉండొచ్చు.
ఓకే.
బ్లౌజ్ కూడా వస్తుంది, పళ్ళు కూడా వస్తుందండి.
బ్లౌజ్ పళ్ళు రెండు ఉంటాయి.
బ్లౌజ్ పళ్ళు రెండు ఉంటాయి మేడం. ఇది వచ్చేసి పళ్ళు అండి.
ఓకే.
కింద బార్డర్ కూడా క్రష్ తో వస్తుంది. చాలా బాగుంది. కాంట్రాస్ట్ బార్డర్ ఇస్తాడు. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది. బ్లౌజ్ కూడా చూపిద్దాం.
బ్లౌజ్ ఇది.
ఇది బ్లౌజ్ అండి.
ఓకే. హ్యాండ్స్ కూడా డిజైన్ వచ్చిందండి.
వచ్చింది మేడం. శారీ కూడా చాలా క్లాస్ లుక్ ఉంది మనకి.
అవును.
చాలా బాగుంది. ఇలా కలర్స్ డిజైన్స్ కూడా మిక్స్ వస్తాయి. చూపిద్దాం కలర్స్ డిజైన్స్ కూడా.
ఇది వచ్చి వైలెట్ కలర్ అండి. మనకి కొంచెం ఏంటంటే రాయల్ బ్లూ కనిపిస్తుంది. కొన్ని కొన్ని కలర్స్ మాత్రం కొంచెం ఫోన్ లో డిఫరెంట్ కనిపిస్తాయి. అవి నేను చెప్తానండి ఖచ్చితంగా. ఇది వచ్చేసి రాయల్ బ్లూ కనిపిస్తుంది కదా, వైలెట్. మిగతా అన్ని నార్మల్ గానే కనిపిస్తున్నాయి. ఇవన్నీ సేమ్ కలర్స్ అండి.
ఇవన్నీ కూడా ఇలా మిక్స్ వస్తాయి డిజైన్స్ అన్ని కూడా మనకి. చాలా బాగుంది. మిస్ప్రింట్ అంటే చూశారు కదా, ఇలా చిన్న లైన్స్ వచ్చింది.
అదిగోండి అలాగా.
అంతేగాని హోల్స్ అనేవి ఏది ఉండదు. మీకు చెక్ చేసైనా తీసుకోవచ్చు. షాప్ విజిట్ చేస్తే చక్కగా చెక్ చేసుకొని ఇస్తాం.
ఓకే.
మీకు క్వాలిటీ కూడా అన్ని చూడడానికి కానీ డిజైన్స్ కానీ అంతా చాలా బాగుంటాయి ఐటమ్ ఇవి. ఈ కొరియర్ కూడా ప్యాక్ చేస్తాం మేడం. కావాలంటే 3 శారీస్ తీసుకోవాలి.
ఓకే. 3 అండి.
2 అయినా ప్యాక్ చేస్తాం. 1000 రూపాయల పైన ఎంత అయినా సరే మనకి కొరియర్ ప్యాకింగ్ ఉంటుంది.
ఇవి ఎంత అండి శారీస్?
ఇది ఫ్రెష్ వచ్చేసి మనకి 900 అండి. ఇవన్నీ కూడా ఇప్పుడు మనకు 500కి ఇస్తాం మేడం.
ఓన్లీ 500 rupees.
Only 500కి ఇస్తాం దీపాల ఆఫర్లో మనం.
ఓకే.
ఇలా మిక్స్ వస్తాయి డిజైన్స్ అని. క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉంది ఐటమ్ అయితే. అన్ని కూడా మంచి ఫ్యాన్సీ కలర్స్ అయితే. ఇంకా స్టాక్ అయితే చాలా ఉంది మనకి. జస్ట్ వీడియో కోసం కొన్ని మాత్రం చూపిస్తాం మనం.
ఓకే. నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
వాళ్ళన్నీ కూడా నైటీస్ అండ్ ఐటమ్ అంతా కూడా మనకి. ఇది వచ్చి పాలికాటన్ నైటీ అంటారు మీకు.
ఓకే.
ఇది చాలా బాగుంటుంది. పాకెట్ కూడా వస్తుంది మనకి. ఇది వచ్చేసి మన స్టార్టింగ్ ప్రైస్ అండి మన షాప్లో ఈ ఐటమ్. ఇది వచ్చి పాలికాటన్ నైటీస్. మన సైజ్ కూడా ఫ్రీ సైజ్ వస్తుంది. మన కాస్ట్ వచ్చేసేటప్పుడు 170 రూపీస్ పడుతుందండి.
ఓకే. 170 రూపీస్ అండి.
170 పాకెట్ కూడా వస్తుందండి కంపల్సరీగా. చూసారు కదా, పాకెట్ కూడా వచ్చింది. ఇలా కలర్స్ డిజైన్స్ అనేవి అన్ని కూడా మనం మిక్స్ వస్తాయి.
ఓకే.
అన్ని కూడా డిజైన్స్ అయితే చాలా ఉంటాయి. మనం జస్ట్ వీడియో కోసం అయితే కొన్ని కొన్ని చూపిస్తాం మనకి. నైటీస్ అయితే చాలా బాగుంటాయి మన దగ్గర ఐటమ్ అయితే.
ఓకే.
ఇలా కలర్స్ డిజైన్స్ అన్ని కూడా మిక్స్ వస్తాయండి మనకి.
వీటిలో కలర్స్ డిజైన్స్ ఉన్నాయండి. పాలీ కాటన్ వస్తుంది. ఇదేంటంటే ప్యూర్ కాటన్ కాకుండా పాలీ కాటన్ అంటారు. మెయింటెనెన్స్ ఫ్రీ, అలాగే ఏంటంటే రఫ్ అండ్ టఫ్ గా యూస్ చేసుకోవచ్చు. 175 రూపీస్ ఓన్లీ అండి. స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి ఇక్కడ 175 రూపీస్ దగ్గర నుంచి మనకి నైటీస్ అయితే అవైలబుల్ గా ఉంటాయి. ఎక్కడి వరకు ఉంటాయండి రేంజ్?
మన 170 నుంచి స్టార్టింగ్ 400 దాకా ఉంటాయండి.
400 వరకు వస్తాయి.
ఇది వచ్చి 170 పడిందండి ఇది.
ఓకే, ఇది వచ్చేసి 175, 170 170 రూపీస్ ఓన్లీ.
5 కాదు మేడం, 170.
170 రూపాయలకి వస్తాయండి నైటీలు. ఇంకా కలెక్షన్ అయితే ఉంది, చూసేద్దాం. నెక్స్ట్ ఏ నైటీలు అండి?
నెక్స్ట్ వచ్చేసి మనకి ప్యూర్ కాటన్ అండి ఇది. ఫ్రిడ్జ్ అయితే చాలా సైజు అయితే పెద్ద సైజు వస్తుంది మీకు, ఫ్రీ సైజ్ వస్తుంది మీకు.
Free size.
ఇలా కలర్స్ డిజైన్స్ కూడా చాలా బాగుంటాయి, చూపిద్దామండి.
ఓకే.
దీని పాకెట్ రాదండి ఇది. క్లాత్ మాత్రం చాలా బాగుంటుంది మనకి, pure 100% కాటన్ అండి ఇది.
Pure cotton వస్తుంది. ఓకే.
దీనిలో కలర్స్ కూడా ఇంకా చాలా ఉంటాయి మనకి.
ఓకే.
డిజైన్స్ అన్నీ కూడా మిక్స్ వస్తాయి మనకి, వచ్చి కూడా మిక్స్ లాంటివి అన్నీ కూడా మనకి పర్టికులర్.
ఎంత అండి ఇది?
దీని ప్రైస్ వచ్చేసి మనకి 230 రూపీస్ పడుతుందండి.
230.
230.
ఓకే. దీనిలో మిక్స్ లాట్ అనమాట. కలంకారీ ఉన్నాయి, చిన్న బూటీస్ ఉన్నాయి, కొత్త ప్యాటర్న్ ఉన్నాయి. ఇలా డిఫరెంట్ స్టైల్స్ లో వస్తాయండి. 230 rupees only. Pure cotton అండి.
ప్యూర్ 100% కాటన్, క్లాత్ కూడా చాలా బాగుంటుంది.
దీనికి పాకెట్ రాదు.
మన కలర్ కూడా కొంచెం చేంజ్ అవ్వదండి ఇది.
ఓకే.
బాగా అమ్ముతాం ఐటమ్ అయితే మనకి రఫ్ అండ్ టఫ్ బాగా ఉపయోగపడతాయి మనకి. కలర్స్ అయితే ఇంకా డిజైన్స్ అయితే ఇంకా ఉంటాయి మనకి. షాప్ విజిట్ చేస్తే కలర్స్ మోడల్స్ డిజైన్స్ చూడొచ్చు.
ఓకే. నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇది కూడా నైటీస్ అండి, ప్యూర్ 100% కాటన్ అండి. ఇది కూడా మనకి బాంబడింగ్ కాటన్. ఇదంతా కూడా క్లాత్ చాలా బాగుంటుంది. డిజైన్స్ కూడా మంచి మంచి డిజైన్స్ వస్తాయి అన్ని కూడా మనకి.
అవును, బాగుందండి.
చాలా స్మూత్ గా ఉంటుంది క్లాత్ అయితే మనకి. దీనిలో కలంకారీ డిజైన్స్ కూడా వస్తాయి మనకి. దీనిలో చాట్ వచ్చేప్పుడు మనకి కలంకారీ డిజైన్స్ వచ్చాయని కూడా 3 కలర్స్ వస్తాయి ఓన్లీ. రెడ్, మెరూన్, మనకి నేవీ బ్లూ కలర్ వస్తుందండి.
ఓకే.
ఇలా బాందిని డిజైన్స్ ఇవన్నీ కూడా మిక్స్ వస్తాయి. క్లాత్ అయితే చాలా బాగుంటుంది. దీని ప్రైస్ వచ్చేసి మనకి 250 రూపీస్ పడుతుందండి.
250 rupees.
250 rupees.
Okay. Pure cotton అండి. 250 రూపీస్ తోని మనకి ఇలా డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయి. ఓన్లీ 250 అండి. ఇవి కూడా మంచి ఫ్యాబ్రిక్ అయితే బాగుంటుంది. షేడ్ అవడం అలా ఏమి ఉండవు కండి ఇవి?
ఏముండదు మేడం, క్లాత్ చాలా బాగుంటుంది. మనం బాగా అమ్ముతాం నైటీస్ అయితే మన కొట్లో ఫేమస్ ఐటమ్స్ అన్నీ కూడా.
ఓకే. అవును.
డిజైన్స్ అన్ని కూడా కలంకారీ డిజైన్స్ వస్తాయి, ఫ్లవర్స్ డిజైన్స్ వస్తాయి మనకి, చాలా బాగుంటాయి.
ఓకే. ఓకే. నెక్స్ట్ అండి.
ఇది వచ్చేసి మనకి బాక్స్ వర్క్ అండి. ఇదంతా కూడా నెక్ అంతా కూడా వర్క్ వస్తుంది, మొత్తం థ్రెడ్ వర్క్ ఇదంతా కూడా. పోయేదేం లేదు మనకి. స్టిచ్చింగ్ అదంతా కూడా వర్క్ అంతా కూడా చాలా బాగుంటుంది. నెక్ చాలా హైలైట్ గా ఉంటుంది అనమాట.
ఓకే.
ఇది కూడా ప్యూర్ 100% కాటన్ అండి. దీనికి కూడా పాకెట్ వస్తుందండి దీనికి కూడా.
బాగుందండి కాటన్.
దీంట్లో కూడా కలర్స్ డిజైన్స్ అన్ని కూడా వస్తాయి మనకి.
డార్క్ కలర్ అండి, మనకు కొంచెం లైట్ గా అనిపిస్తుంది. ఇట్లా ఉంటుంది కలర్ అయితే, ఇట్లా డార్క్ నావీ బ్లూ.
నేవీ బ్లూ కలర్ అండి అది. ఇదిగోండి.
వీటిలో కలర్స్.
దీనిలో కలర్స్, దీనిలో కలర్స్ డిజైన్స్ కూడా చాలా ఉంటాయండి ఇట్లా మనకి. ఇవన్నీ కూడా వర్క్ డిజైన్స్ మిక్స్ వస్తాయి. వర్క్లు అన్ని కూడా కంపల్సరీ వర్క్ వస్తుంది. నెక్ అనేది వర్క్ మనకి. కలర్ చార్ట్ కూడా చాలా బాగుంటుంది ఐటమ్ అయితే. ఇది కూడా కలర్ షింక్ అవ్వడం కానీ ఏమి ఉండదండి. సైజ్ కూడా ఫ్రీ సైజ్ వస్తుంది, బాగుంది ఐటమ్ అయితే మనకి. ఇవి కూడా రెగ్యులర్ కంటిన్యూ అమ్ముతాం. డిజైన్స్ కొత్త డిజైన్స్ వచ్చేవి కూడా మనకి.
ఓకే.
కలర్స్ కూడా డిఫరెంట్ కలర్స్ ఉన్నాయండి.
అవునండి, ఫ్యాన్సీ కలర్స్ కూడా వస్తాయి మనకి.
అవును,
చాలా బాగుంది ఐటమ్ అయితే మనకి.
ఓకే, బాగుంది. ఇది ఎంత అండి?
దీని ప్రైస్ వచ్చేటప్పుడు మనకి 280 రూపీస్ పడుతుంది, 280 రూపాయలు.
Okay, 280 rupees.
280 rupees.
Next ఏ నైటీలు అండి?
ఈ ఆల్ఫిన్ కాటన్ అండి, ఆల్ఫిన్ కాటన్ అండి, చాలా బాగుంటుంది.
ఆల్ఫిన్ కాటనా? ఓకే.
మన కొట్లో ఫేమస్ ఐటమ్ అయితే ఇది మనతా కూడా మనకి చాలా బాగుంటుంది. మెటీరియల్ అయితే మనకి అసలు రఫ్ అండ్ వాషబుల్కి అయితే చాలా బాగుంటుంది అనమాట. మనకి ఎట్లా వాడుకున్నా కూడా దీనికి కూడా సైడ్ పాకెట్ ఇస్తాడు, పాకెట్ కంపల్సరీ వస్తుంది ఈ ఐటమ్ కి.
బాగుంది డిజైన్. ఓకే.
చాలా బాగుంటుంది ఐటమ్ అయితే. దీనిలో కలర్స్ అన్ని డిఫరెంట్ గా వచ్చాయి మనకి, డిజైన్స్ కూడా కొత్త మోడల్స్ వచ్చాయి మనకి.
ఓకే, బాక్స్ డిజైన్ అండి. అండ్ కలర్స్ కూడా మనకి డిఫరెంట్ కలర్స్ అయితే వచ్చాయి.
ఇంకా డిజైన్స్ అయితే చాలా ఉంటాయి మనకి. ఇట్లా మనకి ఫ్యాన్సీ కలర్స్ కూడా వచ్చాయి. అంత రెగ్యులర్ గా మనకి డార్క్ చార్ట్ వచ్చేది, డార్క్ చార్ట్ కూడా ఉంది. ఇప్పుడు ఫ్యాన్సీ కలర్ చార్ట్ కూడా వచ్చింది మనకి ఐటమ్ అయితే.
రెండు వచ్చాయి.
రెండు వచ్చాయి మేడం. డిజైన్స్ కూడా అన్ని ఫ్యాన్సీ డిజైన్స్ వచ్చాయి ఈసారి అయితే మనకి. చాలా బాగుంటుంది అయితే మనకి. 3 ఇయర్స్ నుంచి కూడా ఒకటే రేట్ అమ్ముతున్నాం, హైలైట్ అనమాట మనకి.
ఎంతండి ఇవి?
350 రూపీస్కి ఇస్తాం మేడం ఇవి, 350కి.
350 rupees only. Okay.
ఇలా కలర్స్ డిజైన్స్ అయితే ఇంకా ఉంటాయి మేడం.
Colour shade అవ్వడం కానీ అట్లా ఏం ఉండదండి.
అసలు ఏమి ఉండదు మేడం, చాలా బాగుంటుంది ఐటమ్ అయితే.
రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చు. బయట అయితే ఇవి చాలా కాస్ట్ ఉంటాయి ఆల్ఫిన్ నైటీలు. ఇక్కడ వచ్చి 350 రూపీస్ ఓన్లీ. వీటిలో వర్క్ నైటీస్ కూడా వస్తాయి.
దీంట్లో వర్క్ XXL free size కూడా వచ్చేస్తున్నాయి. ఇంకా రెండు రకాలు ఉన్నాయి, వాటిలో చూపిద్దాం మీకు.
ఓకే. నెక్స్ట్ ఏ నైటీలు అండి? ఇవి కూడా ఆల్ఫినే కదా?
ఆల్ఫిన్ నైటీలో డిఫరెంట్ మోడల్స్ అండి. చూడండి, హ్యాండ్స్ వచ్చి మనకి చాలా డిఫరెంట్ గా వచ్చింది అనమాట.
లేయర్ హ్యాండ్స్ వస్తాయి. ఓకే, డబుల్ లేయర్స్.
అవునండి, చాలా బాగుంది మనకి. డబల్ లేయర్ తో వచ్చింది అనమాట. హ్యాండ్స్ అయితే చాలా హైలైట్ గా ఉంది. మన ఫ్రాక్ స్టైల్ ఇస్తాడు ఐటమ్ అంతా కూడా మనకి.
ఓకే.
దీనికి వచ్చేసి మన థ్రెడ్స్ ఇస్తాడు మనకి కట్టుకోవడానికి కూడా మనకి. ఇది చాలా బాగుంది ఐటమ్ అయితే మనకి. ఇలా కలర్స్ డిజైన్స్ కూడా ఇంకా ఉంటాయండి, చూపిద్దాం.
ఓకే. వీటిలో డిజైన్స్ కూడా అన్ని డిఫరెంట్ గానే ఉన్నాయండి. ఆల్ఫిన్ నైటీస్ నిజంగా బాగుంటాయండి. అసలు రఫ్ అండ్ టఫ్ గా యూస్ చేసినా ఇలాగే ఉంటాయి ఎప్పటికీ కూడా. మరీ ఓల్డ్ అయితే తప్ప ఇంకా షేడ్ అవ్వడం అలాంటివి అయితే ఏమి ఉండవు. ఇట్లా లేస్ కూడా వచ్చిందండి మనకి కొన్ని మోడల్స్ లో.
హ్యాండ్స్ హైలైట్ అండి మనకి ఇది. హ్యాండ్స్ మాత్రం చాలా బాగుంది మనకి, డిఫరెంట్ గా ఉన్నాయి ఐటమ్ చూశారు కదా.
హ్యాండ్స్ వచ్చేసి మాత్రం అట్లా. అవును.
ఇలా కలర్స్ డిజైన్స్ అన్ని కూడా మనకి ఇంకా చాలా బాగుంటాయి. ఇంకా షాప్ యూజ్ చేస్తే ఇంకా మోడల్స్ ఉంటాయి దాంట్లో మనకి సైజెస్ కూడా ఉంటాయి వీటిలో.
ఓకే. ఎంత అండి ఇవి కూడా?
దీని ప్రైస్ లేదు మేడం, ఇది వర్క్ వచ్చింది కదండి, 370 పడుతుంది.
350? లేస్ వచ్చిందిగా.
అవును madam, 370 rupees, 20 rupees variation.
370. Okay.
ఇంకో నెక్స్ట్ 400లో ఉంది, అది కూడా చూపిద్దాం. ఫ్రాక్ స్టైల్ ఐటమ్ అది.
ఓకే. నెక్స్ట్ ఏ మోడల్ అండి?
ఆల్ఫిన్ కాటన్ లోనే మీకు చెప్పింది మనకి. ఇదిగోండి ఈ ఫ్రాక్ స్టైల్ అండి ఇది.
ఇప్పుడు ఫ్రాక్ మోడల్ అన్నారు కదా.
చాలా బాగుంది ఐటమ్ అయితే, మంచి రెస్పాన్స్ వస్తుంది మనకి. నెక్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంటుంది మనకైతే, చాలా బాగుంటుంది మెటీరియల్.
ఓకే.
అసలు చెప్పే పనే లేదు, అసలు నెంబర్ 1 ఐటమ్ ఇది.
ఓకే, ఇలా వస్తుంది.
ఫ్రాక్ స్టైల్ మనకి థ్రెడ్స్ ఇస్తాడు అనమాట. పాకెట్ కూడా వస్తుంది మనకి, పాకెట్ కూడా వస్తుంది.
పాకెట్ ఉంటుంది.
దీంట్లో కూడా కలర్స్ డిజైన్స్ ఉంటాయండి. ఇది వచ్చేసి మనకి 400 రూపీస్ పడుతుందండి, 400 పడుతుందండి.
ఓకే. ఇది 400? ఓకే.
దీనిలో కలర్స్ డిజైన్స్ అవి కూడా మీకు చాలా ఉంటాయి కలర్స్. మన షాప్ విజిట్ చేస్తే మోడల్స్ అన్ని కూడా చూడొచ్చు.
ఓకే.
చాలా బాగుంటాయి. ఇంకా అన్నిట్లో 3 3 కలర్స్ చొప్పున వస్తాయి. డిజైన్స్ అన్ని కూడా ఇంకా ఉంటాయి మనకి. దీనిలో చూడ మనకి 10 డిజైన్స్ పైనే ఉంటాయి మనకి. ఒక్కొక్క దాంట్లో మనకి 3 3 కలర్స్ చొప్పున వస్తాయి మనకి. చూసారు కదా, నెక్ చాలా డిఫరెంట్ గా ఉంటుంది.
ఓకే.
క్లాత్ కూడా చాలా బాగుంటుంది.
ఓకే. 400 rupees.
ఇది 400 పడుతుంది.
ఓకే.